నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. 14/10/2025 సమయం 4:30. ఇప్పుడు మనం లోపలికి పోతున్నాము. రాగమయూరి వెంచర్ ఇది కర్నూలు నంద్యాల రోడ్లో కర్నూలుకి సుమారుగా 11 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వెంచరు, జాతీయ రహదారి పైన ఉన్నటువంటి వెంచర్. ఏమిటి దీని ప్రత్యేకత అంటే, భారత ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మొదలైనటువంటి వారు ఈ నెల 16వ తేదీన కర్నూలుకు రానున్నారు. ఇక్కడే ఈ వెంచర్లోనే వారి యొక్క భారీ బహిరంగ సభ. GST గురించి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఈ వేదిక నుంచి ఉపన్యసించనున్నారు. మరి దానికి తగు ఏర్పాట్లు, సన్నాహకాలు జరుగుతున్నాయి.
Parking 8, parking 9, మొత్తం అన్ని రోడ్డు అన్ని పార్కింగ్లు చేసి పెట్టుకున్నారు.
ఆ ముచ్చట్లను మీకు అందిద్దామని ఈరోజు అక్కడికి పోవడం జరిగింది. అయితే ఇంకా 2 రోజులు ఉండంగానే చాలా హడావిడి కనపడుతుంది, చాలా సందడి కనపడుతుంది.
సభా ప్రాంగణము
ఈ వెంచర్లో మనం పోతున్నాము.
ఒక కిలోమీటర్న్నర పోవాల్సి వస్తుంది.
దాదాపుగా ఈ వెంచర్లో ఎంటర్ అయిన తర్వాత 1.5 కిలోమీటర్ నుంచి 2 కిలోమీటర్ల దాకా ప్రయాణం చేస్తే సభా వేదిక కనపడుతుంది.
సచివాలయం వస్తుంది అక్కడ. రాగమయూరి వెంచర్లో ఉన్నాం మనము.
16వ తేదీ సభా వేదికలో సభ కార్యక్రమం కొనసాగేట్టుంటే దాదాపుగా 3-4 రోజుల నుంచే ఇక్కడంతా కూడా పోలీసుల సందడి, అధికారుల యొక్క ఆర్భాటాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వివిధ శాఖల అధికారులందరూ కూడా తీరిక లేనంత బిజీగా తల మునకలై ఈ సభకు ఏర్పాట్లు చేస్తున్నారు. నాకు తెలిసి కర్నూలు నగరంలో చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఇటీవల కాలంలో, ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా చూడలేదు.
14/10/2025
దాదాపుగా ఈ సభకు 3 నుంచి 4 లక్షల మంది జన సమీకరణ జరుగుతుంది అని అంచనా వేస్తున్నారు.
మంగళవారము, రేపు రోజులు అనగా బుధవారం, గురువారము 16వ తేదీ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు విచ్చేస్తున్న సందర్భంగా కర్నూలు
మన రాష్ట్రంలోని ప్రధానమైనటువంటి మంత్రులు, కర్నూలు జిల్లా ఎమ్మెల్యేలందరూ కూడా ఇక్కడే ఉండి ఏర్పాట్లను చూస్తున్నారు.
సచివాలయంలో
కర్నూలు కలెక్టరేట్ సిబ్బందే కాదు, ఇది సచివాలయము, రాగమయూరి నంద్యాల రోడ్లోని సచివాలయము. ఇక్కడి నుంచి ఎడం పక్కకు తిరిగి ముందుకు పోతే పెద్ద వేదిక. ఇప్పుడే ఇట్లా ఉంటే మరి 2 రోజుల తర్వాత 16వ తేదీ ఎట్లుంటుందో మనం ఊహించుకుంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది.
స్టార్టింగ్ నుంచి ఒక కిలోమీటర్ పైన ఉంది కదా సార్. ఎక్కువ
దాదాపుగా ఇప్పుడే పోలీస్ సిబ్బంది అయితేనేమి, కలెక్టరేట్ అయితేనేమి,
ప్రజలు వస్తే
అవును సార్, చాలా కష్టం సార్.
కేంద్ర
ఏదైనా
ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్న వాళ్ళైతేనేమి దాదాపుగా 30-40 వేల మంది పైననే ఇక్కడ
కష్టం, దాటుకోవడానికి బాగా ఇబ్బంది పడతారు.
వాళ్ళ వాళ్ళ విధుల్ని నిర్వహిస్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఇంకా మట్టి తీసుకొని వస్తానే ఉన్నారు ఇంకా రోడ్డుకి.
ఇవన్నీ కూడా టిప్పర్లలో మట్టి దాదాపుగా 5-6 రోడ్ల నుంచి వెంచర్ లోపలికి పోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఎట్లా ఎల్లుండికి ఇంకా ఈ రోడ్డు తయారు కావాలి
నంద్యాల కర్నూలు రోడ్డుకు
సార్.
ఇది నంద్యాల నుంచి వస్తున్నప్పుడు ఎడం పక్కకు అవుతుంది.
అవును సార్.
అలాగే జాతీయ రహదారి బెంగళూరు హైదరాబాదు జాతీయ రహదారి గుండా రావడానికి కూడా తడకనపల్లె ప్రాంతం నుంచి ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది.
ఎవరు?
ఇంకొక వైపు డోను అటుపక్క ఉన్న వాళ్ళు కూడా ఈ దారి గుండా రావచ్చు. ఇక్కడ ఈ జరుగుతున్నటువంటి ఏర్పాట్ల కోసము రేపు ఎల్లుండి అంటే 15వ తేదీ 16వ తేదీ ఈ పరిసర ప్రాంతాలలో కర్నూలు అర్బన్, కర్నూలు రూరల్, కల్లూరు, ఓర్వకల్ మండలం ఈ చుట్టుపక్కల పాఠశాలలకు కూడా సెలవులు ఇచ్చినారు.
మేము ఎడ్యుకేషన్ సార్. అవును సార్. టిడ్కో బిల్డింగ్స్ సార్ ఎదురుగుండేది. ఆ పక్కకు పోతే తడకనపల్లి. అవును సార్. ఎట్లా సార్ ఫుడ్ గిడ్డు అంత టైంకి అందుతున్నాయా సార్?
చాలా గొప్పగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి.
దాదాపు 3 రోజులు అనుకుంటా ఇప్పటికే మీకు ఇక్కడ డ్యూటీలు అలాట్ చేసి.
మీరే మీ మీ కళ్ళతో ప్రత్యక్షంగా చూసి
ఇంకా వర్షం పడుతుందేమో పెద్దగా అనుకుంటే చూస్తే వర్షం ఇంకా
ఈ వీడియోను ఆస్వాదించగలరని చూపిస్తున్నాను.
అట్లా వస్తాయని సార్. లేదంటే ఈ మట్టి తోలిచ్చిన దానికి కాళ్ళు దిగబడిపోతాయి సార్ పెద్ద వర్షం పడితే.
వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆస్వాదించండి.
ఇక్కడ మెయిన్ డయాస్ ఎక్కడ sir?
Thank you sir. అదే అవే అవే మెయిన్ అక్కడ. Thank you sir.
ఎక్కడైనా పార్కింగ్ చేసుకున్నాను చిన్నగా sir. Right sir, okay, welcome sir. మనకు డ్యూటీలు అంటే ఏమో బాగుంటుంది. నేను స్వేచ్ఛగా ఫ్రీలాన్సర్లకు ఫ్రీగా తిరగాలనుకుంటే ఇదే డ్యూటీలు వేసేట్టున్నారు అనుకుంటే. బస్సులు వచ్చేసినట్టు.
తిప్పల్లా. ఇది భోజనాలకు విడిది. అప్పటికప్పుడు బాత్రూంలో అరేంజ్ చేసినారు. విద్యాశాఖ ప్రముఖులు సార్. అల్లంత దూరంలో టిడ్కో బిల్డింగ్లు కనిపిస్తున్నాయి. చాలా పెద్ద ఎత్తున సన్నాహకాలు. అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి అధికార సిబ్బంది సార్.
అంత ఆడ అతనంగా పిలుస్తున్నారు, మనం ఎందుకు పోవాలంగా?
ఓకే, చూసే నాకు.
ఎక్కడికక్కడ జనరేటర్లు, లైటింగ్ సిస్టమ్. సభా ప్రాంగణం. జనరేటర్లు అత్యవసరానికి అవసరమైనటువంటి ప్రతిదీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఏం సార్?